హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel It's Prami's Home and Kitchen. మళ్ళీ ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఈ వ్లాగ్లో ఏంటంటే మా హస్బెండ్ వచ్చి వన్ మంత్ అయిపోయిందండి. సో వెళ్ళిపోయే టైం కూడా వచ్చేసిందనమాట. అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. వచ్చి వన్ మంత్ ఎలా ఉన్నదో, అసలు టైం ఎలా గడిచిపోయిందో కూడా నాకు తెలియలేదనమాట. అండ్ వెళ్ళిపోయే ముందు రోజు ఇంకా పిల్లలు తీసుకొని అయితే బయటికి వెళ్ళారు. అండ్ అందరూ కూడా కొద్దిగా సాడ్గా ఉన్నారనమాట. అండ్ ఇంట్లో సిచ్యువేషన్స్ కూడా బాగాలేవని వచ్చారు. బట్ అవన్నీతో పాటు ఇంకా మాకు కూడా ఏంటంటే ఇంత ఎర్లీగా వస్తారని అనుకోలేదు. సో టూ మంత్స్ బిఫోర్గా వచ్చేసారు ఇంటికి. మేము టూ మంత్స్ ఆఫ్టర్ తర్వాత వస్తే ఇంకొక త్రీ మంత్స్ వెయిట్ చేయొచ్చు అనుకున్నాము. ఇప్పుడైతే ఇంకా మళ్ళీ ఒక లాంగ్ గ్యాప్ అనమాట. ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ అయితే వెయిట్ చేయాలి మేము మా హస్బెండ్ కోసం. సో అది కొద్దిగా బాధగా ఉందన్నమాట. పిల్లలు కూడా ఇంకా వాళ్ళ బర్త్డేస్ కానీ లేదంటే ఏమైనా ఫెస్టివల్స్ కానీ వాళ్ళ డాడీతో స్పెండ్ చేద్దామని వాళ్ళకి ఉంటుంది కదా. సో అవన్నీ కూడా వాళ్ళు షేర్ చేయగానే ఇంకా మా హస్బెండ్ ఇంకా చాలా కొద్దిగా ఎమోషన్గా ఫీల్ అయిపోయి ఇంకా బయటకైతే తీసుకెళ్లారనమాట పిల్లల్ని. సో బయటికి వెళ్ళాము. ఇదైతే సిరిపురం దగ్గర ఉన్న ఒక రెస్టారెంట్కి వెళ్ళామండి. పిల్లలైతే ఆల్రెడీ ఒకసారి వెళ్ళారు, మా హస్బెండ్ కూడా వెళ్ళారు, అందరు కలిసి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడం అనమాట. ఇంకా అక్కడ డిన్నర్ అనేది అక్కడ వాళ్ళు తినేసాము. డిన్నర్ చేసి ఇంకా రిటర్న్ అయ్యే టైంలో కొద్దిగా అక్కడ మనకి సిరిపురం క్రాస్ చేస్తుంటే ఈ రౌండ్ అబౌట్ దగ్గర ఇలాగా I love Vizag అని ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది పిక్స్ అవి తీసుకోవడానికి. అండ్ పిల్లలు కూడా కాసేపు అలాగా కూర్చొని ఆడుకుంటామని చెప్పారనమాట. సో సరే అని చెప్పేసి మా చిన్నోడు కోసమని ఆగాము కాసేపు. ఇంకా వాళ్ళ డాడీతో కాసేపు అయితే ఆడుకున్నాడు. మా హస్బెండ్కి ఇంకా మా చిన్నోడికి అయితే బాగా మంచి కనెక్షన్ అనమాట. వాళ్ళది హార్ట్ టు హార్ట్ కనెక్షన్ అనమాట. వాళ్ళిద్దరూ ఇంకా ఏదనుకుంటే అదే చేస్తారు. సో వాడు ఏది చెప్తే అదే అనమాట ఇంట్లో. అండ్ నేనైతే ఇంకా డ్రైవ్ చేద్దామని ఇక్కడ కార్ తీసాను, కానీ డ్రైవ్ చేయలేదు ఆవేళ, మా హస్బెండ్కి ఇచ్చేసాను. అండ్ మార్నింగ్ అయితే అయిపోయిందండి. త్రీ థర్టీకి అయితే లేచారు మా హస్బెండ్. కరెక్ట్గా ఫోర్ ఓ క్లాక్ కల్లా ఇంకా ఇంట్లో నుంచి అయితే బయలుదేరారనమాట. ట్రైన్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి. అండ్ ఇప్పుడైతే కొద్దిగా దగ్గరలో ఉంటున్నారు కదా, సో అందుకని ఇంకా మేము కూడా వెళ్ళలేదు, హైదరాబాద్లోనే కదా అని చెప్పేసి. ఇంకా తను నెక్స్ట్ ఇయర్ ఇంటికి కూడా వచ్చేస్తారు. మా హస్బెండ్ ఏం చేస్తున్నారు అని అందరూ అడిగారు కదా, మా హస్బెండ్ అయితే డిఫెన్స్లో ఉన్నారండి. అండ్ ఎక్కడ ఉంటున్నారు అని అన్నారు కదా, సికింద్రాబాద్లో ఉంటున్నారనమాట ఇప్పుడు. సో అడిగారు కాబట్టి డీటెయిల్స్ అయితే చెప్పాను. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే ఇంటికి వచ్చేస్తారండి. సో అందుకే ఇంకా మేము వెళ్ళలేదన్నమాట.
ఇంకా అలా అయితే తెల్లవారిపోయింది. ఇంకా తను ఫోర్ ఓ క్లాక్ వెళ్ళారు కదండి, ఇంకా నిద్రపోలేదనమాట. తను వెళ్ళిన రోజు ఏంటంటే నిద్రపోను. కొన్ని కొన్ని అయితే నేను పాటిస్తానండి, అవి మీతో షేర్ చేస్తాను. సో మీరు కూడా అలాగే చేస్తే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎప్పుడైనా మా హస్బెండ్ మమ్మల్ని వదిలేసి ఇలా డ్యూటీకి వెళ్తే మాత్రం ఆ రోజు తలకు స్నానం చేయను నేను. అండ్ త్రీ డేస్ వరకు కూడా తలకు స్నానం చేయను. అండ్ బిఫోర్ డే నైటే ఒకవేళ తను మార్నింగ్ వెళ్ళేటట్టయితే బిఫోర్ డే నైటే ముగ్గు అది పెట్టేసుకుంటాను అనమాట వాకిలి కడిగి. అండ్ వాకిలి అది కూడా కడగను వెళ్ళిన రోజు, ఇల్లు కూడా తను వెళ్ళిన వెంటనే చిమ్మనమాట. సో ఇలాగా కొన్ని కొన్ని అయితే పాటిస్తాను. ఇప్పుడైతే మాకు దీపారాధన లేదు కదా, సో దీపారాధన కూడా తను వెళ్ళాక చేయను, బిఫోరే చేస్తానన్నమాట ఒకవేళ ఉన్నట్టయితే. అండ్ కొద్ది కొద్దిగా ఇలాంటివన్నీ కూడా ఇలా పాటిస్తూ ఉంటానన్నమాట. అండ్ కొద్దిగా అయితే బాధగా ఉంది మీతో ఇలా షేర్ చేస్తున్నప్పుడు, మళ్ళీ ఎప్పుడొస్తారు ఏంటి అనేసి. అండ్ ఇప్పుడైతే చాలా లాంగ్ గ్యాప్, ఫోర్ మంత్స్ తర్వాతే వస్తారు ఇంకా వస్తే. అండ్ పైకి అయితే ఇంకా వెళ్ళాను నేను నిద్రపోకుండా కాసేపు వాక్ చేయడానికి అయితే పైకి వెళ్ళిపోయాను. పైకి వెళ్ళిపోయి ఇంకా పైకి వెళ్ళామంటే ఇంకా మొక్కల పనే ఉంటుంది మనకి. చాలాసేపు వాక్ చేశాక ఇంకా మొక్కలన్నీ కూడా చూస్తున్నాను అనమాట. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయండి. మంచి కలర్, ఎంత బాగుందంటే కలర్ చూడడానికి చాలా అందంగా ఉంటుంది. చాలా ఫ్లవర్స్ వస్తున్నాయి అనమాట. అండ్ దాని పక్కన చూసారు కదా, చిన్న స్మాల్ లిల్లీలా ఉన్నాయి కదా ఇవన్నీ. ఇవి కూడా మంచి ఫ్రాగ్రెన్స్ అనమాట. అక్కడ పక్కన నించుంటే చాలు మంచి స్మెల్ వస్తాయి. అండ్ కిందన పెట్టాను కదా బుద్ధ ఫ్లవర్ పాట్లోని, అవి చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయండి. అవి కూడా షో ప్లాంట్సే, నాకు తెలియదు అనమాట పేరు అది. అండ్ అది కిందనైతే సన్లైట్ లేదు, ఫ్లవర్స్ అన్నీ పడిపోయాయి అన్నమాట. పైకి తీసుకొచ్చి పెట్టాను. ఇప్పుడైతే ఫ్లవర్స్ మళ్ళీ రీగ్రోత్ వచ్చాయి. ఇక్కడ బచ్చల కూర వేసానండి. కూర అయితే చాలా బాగా వచ్చింది ఆకంతా. కాకపోతే చిన్న చిన్న డాట్స్ అయితే వచ్చేసాయి అన్నమాట లీవ్స్ అన్నీ కూడా. ఇప్పుడైతే ప్రజెంట్ తీసేసాను అనమాట. ఇంకా ఆ రోజే అనుకున్నాను తీసి పడేద్దాం మొత్తం అంతా అని, ఎందుకంటే ఎన్నిసార్లు నేను కటింగ్ పెట్టినా మళ్ళీ సేమ్ అలానే వస్తున్నాయి అన్నమాట. ఆ తర్వాత ఇంకా పచ్చిమిరపకాయలు వేసాను. మిరపకాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి, ఇప్పుడు పువ్వులు వచ్చాయన్నమాట అన్నిటికీ కూడాను. సో ఇవన్నీ కూడా జేడ్స్ నేను సెపరేట్గా చేసి ఇలా చిన్న చిన్న పాట్స్లో అయితే పెట్టానన్నమాట. ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇద్దాము అని చెప్పేసి. అండ్ మనీ ప్లాంట్ ఇలాగా నేను కింద నుంచి తెచ్చాను కదండి, అదే ప్లాంట్ అనమాట. ఇది కింద ఉండేది మనకి ఎంట్రన్స్లో. ఆ తర్వాత ఇంకా విచిత్రం ఏంటంటే తులసి మొక్క లేనప్పుడు ఎన్నిసార్లు కొని తెచ్చి వేసానో నాకే తెలియదు. ఒక ఫోర్ టైమ్స్ వేసి ఉంటాను కొని తెచ్చి. ఇప్పుడు కొని తెచ్చి పెట్టాక ప్రతి దాంట్లో కూడా శ్రావణ మాసం వచ్చాక తులసమ్మ అయితే వచ్చిందండి. ప్రతి పాట్లో కూడా తులసి మొక్కలు ఉన్నాయన్నమాట. చూసి విచిత్రంగా అనిపించింది. అయితే విత్తనాలు కూడా ఏం వేయలేదు, బిఫోర్లానే ఉన్నాయి. కానీ ఎలా వచ్చాయో ఏంటో. అండ్ పనంతా అయిపోయాక ఇంకా కిందకు వచ్చేసాను. ఆవేళ ఇంకా పిల్లలు లేచారు, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఆవేళ హాలిడే అనమాట పిల్లలకి. సండే వెళ్ళిపోయారు మా హస్బెండ్.
సో ఇంకా ఆ రోజు మా చెల్లి పిల్లలు కూడా వచ్చారనమాట ఇంటికి. ఇంకా వీళ్ళు కూడా డల్గా ఉంటారు కదా అని చెప్పేసి వచ్చారు. అంటే రాఖీ కూడా బిఫోర్ కట్టలేదండి. రాఖీ నాడైతే మాకు అవ్వలేదనమాట. మాకు కొంచెం సిచ్యువేషన్స్ బాగాలేవు ఇంట్లో అని చెప్పాను కదా, సో కట్టకూడదు అని చెప్పేసి రాలేదు. అండ్ తర్వాత అయితే వచ్చారు, అదే రోజు వచ్చి ఇంకా కట్టారనమాట, పిల్లలు కట్టారు. అండ్ తర్వాత మా మావయ్య కొడుకు అండి తిను యాక్చువల్లీ. కాకపోతే చిన్నప్పటి నుంచి మాతోనే ఉండడం వల్ల ఇంకా మమ్మల్ని అక్క అని పిలుస్తాడనమాట. మేము కూడా తమ్ముడే అనుకుంటాము. ఇంట్లో ఇంకా మమ్మల్ని అందరినీ అక్క అన్నయ్య అని పిలుస్తాడు. మా హస్బెండ్ని కూడా బావ అనే పిలుస్తాడనమాట. అండ్ చూసారు కదా వాడైతే ఎలా కాలు పట్టుకున్నాడో, అక్క బాగా దీవించని. సో ఇంకా నేను కూడా ఇంకా అలా దీవిస్తున్నాను అనమాట. చాలా అంటే చిన్నప్పుడు బాగా చిన్నోడు అనమాట. ఇప్పుడు మా అంత అయ్యాడు కానీ బాగా చిన్నోడు అనమాట. చూసారు కదా నాకు డబ్బులు కూడా ఇచ్చాడు అడిగితే, అదొక హ్యాపీనెస్ అనమాట ఇంకంతే. అండ్ ఈవినింగ్ అయితే ఇంకా అన్నీ వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక ఇంకా పైకి వచ్చేసామన్నమాట. మా హస్బెండ్ లేకపోతే ఎక్కువ నేను మేడ పైన ఎక్కువ స్పెండ్ చేస్తాను, మీకు తెలిసిందే, లాస్ట్ వ్లాగ్స్లో కూడా చూసుంటే మీరు. ప్రజెంట్ అయితే క్లైమేట్తో పాటు అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈవినింగ్ అవగానే మనకి సన్సెట్ అనేది ఎన్ని కలర్స్లో విజిబుల్ అయిందంటే ఆ రోజు, అందుకనే ఇంకా మీతో షేర్ చేశాను అనమాట. ఇలా నేను చాలాసార్లు చూసాను కానీ వ్లాగ్లో ఇప్పుడు కూడా షేర్ చేయలేదు. ఆ వేళ నా చేతిలో మొబైల్ ఉండడం వల్ల తొందరగా అయితే నేను క్లిక్ చేశాను అనమాట. చూడండి ఎంత బాగుందా కదా. నేనైతే ఫుల్గా నేచర్ లవర్ అనమాట. నా వ్లాగ్స్ కానీ బిఫోర్ నుంచి మీరు వాచ్ చేస్తున్నట్టయితే మీకు తెలుస్తుంది, నాకు ఫారెస్ట్ ఏరియా అన్నా ఇలా గ్రీనరీస్ అన్నా చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే ఇంట్లో కూడా ఎక్కువగా మొక్కలు పెట్టుకుంటాను, అంత పిచ్చి అనమాట నాకు. సో బాగా అయితే ఆవేళ ఈవినింగ్ కొద్దిగా చిల్ అయ్యాను అనమాట. అలాగా పైకి వెళ్ళి పిల్లలు కూడా ఇంకా పైకి వచ్చేసారు నాతో పాటు. ఇంకా ఇలా అయితే ఎంజాయ్ చేస్తున్నాము. రిచ్ అయితే చదువుతున్నాడు పైన. అండ్ ఆ రోజు సంపత్ అన్నాడు, మమ్మీ నేను శాండ్విచ్ చేస్తాను పైన అని చెప్పాడనమాట. సరే అని చెప్పి శాండ్విచ్కి కావాల్సినవన్నీ కూడా తీసుకొని పైకి వెళ్ళిపోయాము. అండ్ ఎట్ లాస్ట్ శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేసేసాడు. నాకంట సంపత్ అయితే ఇంకా బాగా మేక్ చేస్తాడండి శాండ్విచ్. ఇంకా రిచు కూడా మమ్మీ పైకి వెళ్ళిపోదాము, ఇంట్లో అస్సలు ఉండాలనిపించట్లేదు, డాడీ వెళ్ళిపోయారు కదా ఎవరూ లేనట్టు ఉంది అని చెప్పాడనమాట. సో అందుకనే ఇంకా అలాగా పైకి వచ్చేసాము. అండ్ ఈవినింగ్ అయితే చాలా టైం స్పెండ్ చేసామన్నమాట. ఎందుకంటే క్లైమేట్ కూడా చాలా బాగుంది ఆ రోజు, మంచిగా గాలేస్తుంది. అండ్ సాయంకాలం మాకు మల్లె పువ్వులు జాజులు అయితే పూస్తాయి కదా, కొద్ది కొద్దిగా, అంటే ఎక్కువ కాదు కొద్ది కొద్దిగా పూస్తాయి కదా. అయితే మంచి స్మెల్ అనమాట అక్కడ కూర్చుంటే. కొద్దిగా పువ్వులు వచ్చినా సరే ఆ ఫ్రాగ్రెన్స్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో కదా ఇక్కడ విరజాజ్ ఇలాగా. అండ్ నాకైతే అలా వాక్ చేస్తూ ఉంటే మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట రోజు కూడా. అండ్ ఈవినింగ్ అయితే ఇలాగా క్లైమేట్ అవాళ ఎందుకో తెలియదు, సన్సెట్ అవుతున్నప్పుడు ఆరెంజ్ కలర్, ఇంకా బ్లూ కలర్, ఆ తర్వాత ఎల్లో కలర్, గ్రే కలర్, ఇలాగా వెరైటీ వెరైటీ కలర్స్లో చేంజ్ అయ్యిందనమాట. చాలా నచ్చింది నాకు. అండ్ అట్ లాస్ట్ అయితే చీకటి అయ్యే వరకు కూడా అవాళ ఉండి అసలు చూద్దాము అసలు ఎండింగ్ వరకు అనుకున్నాను అనమాట. అండ్ ఎండ్ వరకు ఉన్నాను. ఇక్కడ ఈ చెట్టు మాకు ఎదురుగుంటా ఉంటుందండి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఏంటంటే అక్కడ పక్షులు గుంపుగా వస్తాయన్నమాట, బాగా అల్లరి చేస్తాయి. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ వాటి వాయిస్ వింటే చాలు గోల గోల గోలగా ఉంటుందన్నమాట. కానీ బాగుంటుంది వినడానికి. అందుకే నేనైతే పైకి వెళ్ళిపోతాను మ్యాక్సిమం మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ టైం దొరికితే. అండ్ కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేసాక ఇంకా డల్గా ఉండకుండా ఏదో ఒకటి పని చేయాలి కదా అని చెప్పేసి ఇంక ఇల్లంతా ఒకసారి అయితే అలా డెకోర్ చేసుకుందాం, క్యాండిల్స్ వెలిగించుకొని అయితే పీస్ఫుల్గా కూర్చుందాము అనుకున్నాను. అవాళ ఇల్లంతా కూడా ఇలాగా క్యాండిల్స్ అయితే వెలిగించాను అనమాట. వెలిగించి ఇంకా పిల్లలకు కూడా వంట మార్నింగ్ చేసేసాను అనమాట. ఇవాళ అయితే ఈవినింగ్ నైట్ సెక్షన్ అయితే ఏమీ లేదు నేను డిన్నర్ ప్రిపేర్ చేయడానికి. అండ్ శాండ్విచ్ కూడా అప్పుడే తిన్నాం కదా, సో పిల్లలు కూడా ఇంకా చాలా లేట్గా తింటాము ఫుడ్ అని చెప్పారనమాట. సో అందుకనే ఇంకా ఇంటికి వచ్చాక కిందకి వచ్చాక ఇలా క్యాండిల్స్తో అయితే మొత్తం ఇల్లంతా డెకోర్ చేసేసుకొని నేను కొద్దిగా అయితే చాయ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ పప్పు ఉందండి మార్నింగ్ది, అదే కొద్దిగా వేడి చేసేస్తున్నాను అనమాట. వేడి చేసి ఇంకా పిల్లలకైతే ఇచ్చేస్తాను. సో ఆ రోజైతే మా డే ఇలా గడిచిందండి. అదే మీకు నేను షేర్ చేశాను అనమాట ఈ వ్లాగ్లోనే. నా పర్సనల్ వ్లాగ్ అనుకోవాలి ఇది, అంతా నా కోసం మీకు షేర్ చేశాను. అండ్ కరివేపాకు చూసారా, దాంట్లో పెట్టి ఉంచితే చక్కగా ఫైవ్ టు సిక్స్ డేస్ ఉంటుంది అనమాట. ఇక్కడ చెట్టుదే కోసుకొచ్చి దాంట్లో వాటర్లో వేసి ఉంచుతాను, బాగుంటుంది. ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు అలానే ఫ్రెష్గానే ఉంటుంది అనమాట. సో ఈ వ్లాగ్ ఇంక ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ నచ్చితే కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైతే వాచ్ చేస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన వ్లాగ్స్ అందరూ కూడా కొత్త వాళ్ళే చూస్తున్నారు అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. నాకు కూడా సపోర్ట్ చేస్తేనే కదా ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చేయాలి అని అనిపిస్తుంది. అండ్ కంపల్సరీ వన్ లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చిన లైక్ వల్ల నాకు మంచి మోటివేషన్గా అనిపిస్తుంది అనమాట. అండ్ నాకు కూడా తెలుస్తుంది మీలో ఎంతమందికి నా వ్లాగ్స్ నచ్చుతున్నాయి లేదు అని. అండ్ కామెంట్ చేయండి మీకు ఎలాంటి వ్లాగ్స్ చేస్తే నచ్చుతుందా అని. సో నేను ఆ విధంగా అయితే ఫాలో అవుతాను. అండ్ నేనైతే త్రీ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను. సో కొద్దిగా అయితే సపోర్ట్ చేయండి మీరు అందరూ కూడా. అండ్ ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటూ మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతాను. Thanks for watching everybody.